ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరు కూడా తెలిసినటువంటి విషయమే, బీజేపీ అధిష్టానము నిర్ణయం మేరకు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో నిరుద్యోగుల పక్షాన అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తల పైన పోలీసుల యొక్క అత్యుత్సాహం కావచ్చు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఎవరైతే నిరుద్యోగులు మద్దతుగా ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన కూడా పోలీసులు వ్యతిరేక వైఖరిని ప్రదర్శించడం కావచ్చు, ఇలాంటి వాటిని అన్నిట్లను కూడా నిరసిస్తూ వారికి మద్దతుగా ఏదైతే ఇరవయవ తేదీ జూలై ఇరవై తేదీ రెండు వేల ఇరవై నాలుగున ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగుల కోసం బీజేవైఎం ఆధ్వర్యంలో నిరుద్యోగ మహాధర్నా కార్యక్రమాన్ని యువమోర్చా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంత పెద్ద స్థాయిలో ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడానికి ముఖ్య కారణం రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులంతా కూడా ఏకతాటిపైకి వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం చేయాలి, మేమంతా రోడ్డు పాలు అవుతున్నాము, మాకు దిక్కోవరు అని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి సందర్భంలో వారిని నిర్లక్ష్యం చేస్తూ వారి యొక్క జీవితాలను ఎగతాళి చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వారి యొక్క డిమాండ్లని కాలరేసే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. భారతీయ జనతా యువమోర్చా నాయకులంతా ఇరవయో తేదీ జులై ఇరవయవ తేదీ శనివారం రోజున భారీ ఎత్తున అందరూ కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా రాష్ట్ర కార్యాలయం నుంచి మిమ్మల్ని అందరినీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటి కోరుకుంటున్నాం. నిరుద్యోగులంతా కూడా శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు తెలుపుతుంటే వారి వెంకల ప్రతిపక్షాలు ఉన్నాయి, వారిని అందరినీ కూడా ప్రతిపక్షాలు డైవర్ట్ చేస్తున్నారని చెప్పేసి ఈరోజు నిజమైనటువంటి నిరుద్యోగులని అవమానపరిచే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. మొన్నటికి మొన్న జేఎన్టీలో కావచ్చు, లేకుంటే ఇతర ఇతర ప్రదేశాలలో కావచ్చు, నిరుద్యోగులు ఎవరైతే ఉద్యమాలు చేస్తారో వారంతా కూడా నిరుద్యోగులు కాదు అని చెప్పేసి వారందరినీ కూడా అవమానపరిచే విధంగా రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఉన్నాయి. దాన్ని నిరసిస్తూ నిరుద్యోగులంతా కలిసి అశోక్ నగర్ కావచ్చు, దిల్సుఖ్ నగర్ కావచ్చు, అక్కడ వెళ్ళి రోడ్ల మీదకి వచ్చి వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నటువంటి సందర్భంలో మొట్టమొదటిసారి లైబ్రరీలకు చొరబడి పోలీసులు నిరుద్యోగులను కొడుతున్నటువంటి సందర్భంలో మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారు కావచ్చు, మా పార్టీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు కావచ్చు, అందరూ కూడా చెలించిపోయి ఇలాంటి నిరుద్యోగుల కోసం యువమోర్చా పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం తీసుకోవాలి, వారికి అండగా ఉండాలని చెప్పేసి నిరుద్యోగుల పక్షాన మాట్లాడడం జరిగింది.